మహబూబాబాద్ లో పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి పోరిక బలరాం గెలుపు కోరుతూ ప్రచారం ముమ్మరంగా కొనసాగుతుంది. మహబూబాబాద్ కాంగ్రెస్ అర్బన్ అధ్యక్షుడు ఘనపురపు అంజయ్య ఇంటింటి ప్రచారం కొనసాగించారు. కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన 6 గ్యారంటీ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రచారం జోరుగా సాగుతుంది. మాట ఇస్తే తూచా తప్పకుండా అమలు చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, బలరాం నాయక్ గెలుపు తథ్యమని, కేంద్రంలో కూడా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవడం ఖాయమని, అభివృద్ధి ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుందంటున్నారు. కార్యం మహిళా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు నూనావత్ రాధ, సత్య మనోరమ, ఎస్టీసీఎల్ అధ్యక్షులు ప్రసాద్, అరుణ్, బాతిక స్వర్ణలత, చెన్నూరు విజయలక్ష్మి, పట్టణ కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇప్పుడు బలరాం నాయక్, బలరాం నాయక్ ఓటేయాలి, గెలిపేయాలి ఎంపీగా. మన కేంద్ర విద్యాలయాలు పట్టుకొచ్చింది ఆయనే, కస్తూర్బా స్కూల్ పట్టుకొచ్చింది. జై కాంగ్రెస్! ఎంపీ గెలిపేయాలి, భారీ మెజార్టీ. ఎవరికైతే ఓటు? హతేర్ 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 గుర్త్, హతేర్ గుర్త్ బలరాం నాయక్. అలాగే ఎరికే సిలిండర్ వస్తుంది, 500 ఫ్రీ బస్ ఉందా? ఓటు. తమ్ముడు, మీ టీచర్లందరికీ చెప్పాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై కాంగ్రెస్! బస్సులు ఫ్రీయే కదా, 500 సిలిండర్ ఫ్రీయే కదా, కరెంట్ బిల్లు ఫ్రీయే కదా, వస్తుందా? అదే బలరాం నాయక్ చేయకూడదు. అక్క.
మరి మీరు కనపడతారు కదా.